ఈ రోజు భవన నిర్మాణం కార్మికులు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బి వెంకట్రావు ఆధ్వర్యంలో జీవీఎంసీ ఆపోజిట్ గాంధీ విగ్రహం వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ YSR పార్టీ ప్రభుత్వం వచ్చిన తరువాత భవన నిర్మాణ కార్మికులకు అన్యాయం జరిగిందని, YSR ప్రభుత్వం వచ్చిన తరువాత తెలుగుదేశం నాయకులు ఇసుక కుంభకోణం చేశారని, ఇసుకను ఆపేశారు, కుంభకోణం జరిగిందని చెప్పిన నాయకులను ఈ కారణంగా ఆరు నెలలు ఇసుక నిలిపివేయడం, తరువాత కోవిడ్ కారణంగా పనులు దొరక్కపోవడంతో భవన నిర్మాణం కార్మికులు జీవితం అతలాకుతలమైందని అన్నారు. CITU ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్ కుమార్ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు చెందిన డబ్బులు సుమారు పదమూడు వందల కోట్ల రూపాయలు వేరే పథకాల కోసం మళ్లించి భవన నిర్మాణ కార్మికుల పొట్టకొట్టడం జరిగిందని చెప్పారు. గౌరవ మహిళా నాయకురాలు అనసూయ మాట్లాడుతూ సిమెంట్, ఐరన్, ఇతర వస్తువులు ధరలు పెరిగాయి, మా డబ్బులు మాకే ఇవ్వాలని వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు భవన నిర్మాణ కార్మికులు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రధానంగా గతంలో వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు అంటే వాళ్ళ నాన్నగారు చేసినటువంటి ఈ పథకం అమలు, ఈ చట్టం అమలు చేశారు. ఈరోజు ఈ చట్టాన్ని మూసే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినారు. దీన్ని అమలు చేయమని, అలాగే గతంలో ఏ రెండు వేల తొమ్మిది నుండి ఏ సంక్షేమ పథకాలు అయితే భవన నిర్మాణ కార్మికులకి వెళ్తున్నాయో ఆ పథకాలన్నీ ఆగిపోయాయి. ఆ సంక్షేమ పథకాలన్నీ తిరిగి పునరుద్ధరించాలని, అలాగే బోర్డుకి ఈరోజు పన్నెండు వందల యాభై కోట్లు ఇతర పథకాలు మళ్లించాడు. ఆ బోర్డులో పన్నెండు వందల యాభై కోట్లు జమ చేయాలని. ఈరోజు మెటీరియల్ ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఉచిత ఇసుక ఇవ్వని కారణంగా ఈరోజు భవన నిర్మాణ కార్మికులు తీవ్ర సంక్షోభం, ఉపాధి లేకుండా పోతా ఉంది. దీన్ని ఉచితంగా ఇసుక ఇస్తే మరింత కొంతవరకు ఉపాధి కలుగుతుంది. దీన్ని అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది ఏంటంటే ఈరోజు ప్రధానంగా చంద్రన్న బీమా పేరుతో ఆనాడు, ఈరోజు జగనన్న బీమాతోనే, రాజన్న బీమాతోని ఈరోజు తీసుకెళ్లిపోయిన డబ్బుల్ని బోర్డు తిరిగి చెల్లించాలి.
రాజీవ్
సంక్షేమ పథకాలకి మా బోర్డుని ముడిపెట్టి లింక్ పెట్టొద్దని సత్యం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అమ్మ చెప్పండి, ఏ విధంగా చెప్తారు ఇవి ఈ ఆందోళన?
ఈ ఆందోళన కార్యక్రమం అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం ఎక్కిన నుండి భవన నిర్మాణ కార్మికులకైతే గొడ్డలు పెట్టి లాంటిదైంది. ఎందుకంటే ఎక్కి ఏకంగానే ఇసుకని ఆలు సూలు లేకుండా ఏకంగా ఇసుకను ఆరు నెలల పాటు బ్యాన్ చేయడం జరిగింది. దానివల్ల మా భవన నిర్మాణ కార్మికులు చాలా మంది అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకోవటం జరిగింది. అదే కాకుండా కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత అందరు కార్మికులకి సహాయం చేశారు. భవన నిర్మాణ కార్మికులకి మేము సాయం చేస్తాం, మీరు అర్జీలు పెట్టండి అనేసి మాకు వాళ్ళు పిలిపించిన తర్వాత మేము పెట్టడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కూడా మేము కరోనా సాయం కోసం అర్జీలు పెట్టాం. అయ్యా ప్రభుత్వం సొమ్ము ఇవ్వద్దు, మా బోర్డులో సొమ్ము ఏదైతే ఉందో మా బోర్డు సొమ్ము మాకు చెల్లించండి అని చెప్పేసి మేము అడగడం జరిగింది. దానికి ఇస్తానని చెప్పి కూడా మాట తప్పనన్నాడు, మనం తిప్పనన్నాడు. ఈ రోజు మాట తప్పారు, మనం తిప్పారు. అలాగే ఏ రోజైతే పెట్టండి మేము వస్తామని చెప్తారు, ఇవ్వలేదు ఇప్పటి వరకు. అదే కాకుండా ఏదైతే ఈ బోర్డు సంక్షేమ బోర్డు ఉందో ఈ బోర్డు ప్రభుత్వానికి కాదు, ఎవరి సొమ్ము కాదు. మేము బిల్డింగ్ మీద పనిచేస్తేనే వస్తుంది వన్ పర్సెంట్ సెస్. మా కష్టం అనేది మా రక్తాన్ని చెమటగా మా మార్చి వాటి సొమ్ముని ఈ రోజు ఈ ప్రభుత్వం లూటి చేస్తుంది. ఏదైతే పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు రాజన్న బీమాకి, అలాగే పవర్ ఫైనాన్స్ కంపెనీకి కూడా తరలించింది. అవి ఏవైతే ఉన్నాయో అవి మా బోర్డుకి చెల్లించాలి. ఏవైతే మా క్లెయిమ్లు ఉన్నాయో ఇతర రాష్ట్రాల్లో అమలవుతుంది. ఎందుకంటే పిల్లలు డెలివరీ అయినా భవన నిర్మాణ కార్మికుల పిల్లలు డెలివరీ అయినా వస్తూ ఉన్నాయి. అలాగే కార్మికుడు భార్య డెలివరీ అయినా వస్తుంది డెలివరీకి, అలాగే మ్యారేజ్కి, అలాగే స్కాలర్షిప్లు అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ బోర్డు పన్నెండు పద్నాలుగు మేము తీసుకొచ్చి ఆపివేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అనేక రకాల రూపాల్లో పోరాటం కూడా చేస్తా ఉన్నాం. చేసిన క్రమంలో ఈరోజు ఏమంటున్నాడంటే కార్మిక శాఖ మంత్రి ఆయనకి భవన నిర్మాణ కార్మిక సంఘం బోర్డు తాలూకా సంగతి తెలుసో లేదో మరి నాకు తెలియదు, కానీ మీకు నవరత్నాలు వస్తున్నాయి కదా, అందులో భాగమే అందుకు ఇది ఆపుతున్నామని. నవరత్నాలు ఎవరికి ఇస్తున్నావు అన్నారు. ఇది ప్రభుత్వం సొమ్ము కాదు. మేము ఏదైతే బోర్డుకు చెల్లిస్తామన్నామో సెస్ వన్ పర్సెంట్ సెస్, అలాగే ప్రతి కార్మికుడు ఐదు సంవత్సరాలకు అరవై రూపాయలు చెల్లిస్తామన్నాడు ఆ సొమ్ము అంతే తప్ప కానీ ఇది ఎవరో అప్పు సొమ్ము కాదని మేము అడుగుతున్నాం. ఇది ఎంత విడ్డూరము, తండ్రి ఎట్టినటువంటి బోర్డుని ఈ రోజు కొడుకొచ్చి దాన్ని పూర్తిగా నిర్వహించింది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడే కాదు, భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఆందోళన అనేది జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈ రోజు ఇసుక అది ప్రకృతి, ఎవరు పండించింది కాదు. ఆ ప్రకృతిని ఈ రోజు దున్నపోతులు దున్నపోతులు దెబ్బలాడుకొని లేకపోయడం మట్టేసినట్టుంది. రాజకీయ నాయకులు తెలుగు వీళ్ళు కాదని ఆలు, ఆలు కాదని వీళ్ళు అని దెబ్బలాడుకొని ఈ రోజు మా భవన నిర్మాణ కార్మికులు పొట్టలు కొడతా ఉన్నారు. అదే కాకుండా సిమెంటు, ఐరన్ రేట్లు చూస్తే విపరీతంగా పెరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమైతే భవన నిర్మాణ కార్మికుల ఆందోళన, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఎవరికి కూడా ఇరవై రోజులు కూడా పని దొరకటం లేదు. పని లేక అన్నవో రామచంద్ర నేడుస్తున్నాం. ఎందుకంటే ఎక్కడికి ఎన్నాళ్ళు కార్మికుడికి ఎదుర్కొని వాండర్ వచ్చాడు. ఈ రోజు వాండర్ని ఎదుర్కొని మేము వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వం. ఏవైతే పన్నెండు పద్నాలుగు మేమో ఉందో రద్దు చేయాలి. అలాగే ఏదైతే మా బోర్డుకు చెల్లించవలసిన పన్నెండు వందల యాభై రూపాయలు యాభై కోట్ల రూపాయలు చెల్లించాలి. అలాగే మా పెండింగ్ లో ఉన్న క్లెయిమ్లన్నీ రిలీజ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం.
సార్ చెప్పండి, ఏ విధంగా చెప్తారు మీరు ఈ విషయాన్ని?
మిత్రులారా, నా పేరు బలివాడ వెంకట్రావు, విశాఖ జిల్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ గౌరవాధ్యక్షుడిని మాట్లాడుతూ ఉన్నాను సిఐటి నుంచి. మిత్రులారా, జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఉండేవి.
ఆ డబ్బులు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికే ఖర్చు పెట్టాలి అని సుప్రీంకోర్టు చెప్పింది. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు అనేది ఇది కేంద్ర చట్టం. ఇది జగన్ పెట్టినటువంటి నవరత్నాలు. ఈరోజు జగన్ ఉంటే ఉంటాయి, జగన్ పోతే అవి పోతాయి. కానీ సంక్షేమ బోర్డు అనేది, భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు అనేది పంతొమ్మిది వందల తొంభై ఆరులో కేంద్ర ప్రభుత్వంతో మీరు మేము పోట్లాడి భవన నిర్మాణ కార్మికులు సాధించుకున్నారు. ఇది అన్ని రాష్ట్రాల్లో ఉంది చట్టం. కాబట్టి ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయవలసినటువంటి జగన్ రెడ్డి ప్రభుత్వం ఈవేళ ఈ నిధుల్ని తన ప్రభుత్వ అవసరాల కోసం దాదాపుగా పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు మా డబ్బులు తిరిగి ప్రభుత్వ పథకాలకి పట్టుకుపోవడం అనేది జరిగింది. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులకు ఏమిచ్చామని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందరినీ బ్యాంక్ అకౌంట్లు ఇమ్మన్నాడు కరోనా సమయంలో. మీకు డబ్బులు వేస్తాం, మీకు బ్యాంక్ అకౌంట్లు ఇవ్వండి అని అన్నారు. మేమందరం ఎంతో ఆశతో భవన నిర్మాణ కార్మికులంతా బ్యాంక్ అకౌంట్లు ఇస్తే ఒక్క రూపాయి కూడా భవన నిర్మాణ కార్మికులకు వేయలేదు. పైగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బులు తీసుకెళ్లి జగన్ నవరత్నాలకు వాడుకోవడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మేము అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు నలభై లక్షల మంది ఉన్నారు. జగన్ గారు ఇంటికి మూడు ముగ్గురు చొప్పున చూసుకుంటే కోటి ఇరవై మంది, కోటి ఇరవై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళెవ్వరికి